నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్కారం సార్. నమస్తే నమస్తే.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. కూర్చోండి, కూర్చోమ్మ. రామ్మా తల్లి.
నేను సార్, నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది సార్.
ఏంటయ్యా?
అమ్మగారు మా పునర్జన్మ ఇచ్చారు సార్. వాళ్ళ అమ్మగారు డోనర్ సార్, తల్లి సార్, మా తల్లి.
తల్లి రా. ఏంటమ్మా నీ పేరేంటమ్మా? ఓకే, ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా, బాబుకి ఇచ్చావు.
బాబు
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురండి.
ముగ్గురమ్మా. ఎన్నో అయినా?
రెండోడు
మొదట అమ్మాయి పెద్దమ్మాయి అమ్మాయి అక్క సార్.
పెద్దన్నయ్య, అక్క. ఆవిడ పెళ్ళి వెళ్ళిపోయిందా?
అక్క తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. అక్క తర్వాత నేను, ఆ తర్వాత తమ్ముడు సార్.
ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది?
2014లో నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. 2 days night time హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాం సార్. రక్త పరీక్షల్లో క్రియేటిన్ ఎక్కువగా ఉంది, డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పారు సార్. కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మార్పిడి చేసుకోవాలని చెప్పారు సార్. 2014 నుంచి 2015 వరకు డయాలసిస్ చేసుకున్నాను సార్. 2015లో మదర్ డోనర్గా కిడ్నీ ఇచ్చి నేను కిడ్నీ వేయించుకున్నాను సార్.
ఎంత ఖర్చు అయింది అప్పట్లో నీకు?
అప్పుడు 20 లక్షలకు వచ్చాయి సార్. మాకున్న 3 ఎకరాల భూములు అమ్మేసాను సార్. భూములు ఏమి లేవు సార్ ఇప్పుడు.
3 ఎకరాలు ఉండేది. 3 ఎకరాలు అమ్మేసావు.
అప్పుడు ఉండేది సార్ 2014.
అదే అప్పుడు ఉండేదాన్ని అమ్మేసావు.
అవును సార్, అవును సార్.
ఎంత కమ్మావు అప్పుడు 3 ఎకరాలు?
అప్పుడు తక్కువ రేట్లు సార్, ధరలు ఎక్కువ లేవు. 3 లక్షలు లెక్క, ఒక ఎకరా 3 లక్షలు, 9 లక్షలు కమ్మాను సార్ అప్పుడు. ఇంకా అప్పుడు ఉండే అప్పులు కొట్టి
మీ ఊర్లో ఇంకెవరికైనా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందా?
మా ఊర్లో ఇంకా అవ్వలేదు సార్.
నీకు ఒక్కడికే వచ్చింది.
అవును సార్.
ఎక్సెప్షనల్.
అప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ టైంలో మీరు నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నాకు కొంత ఆదాయం ఇచ్చారు సార్.
సీఎం
నాకు రిలీఫ్ ఫండ్ 1,61,000 ఇచ్చారు సార్.
ఎంత ఇచ్చాము అప్పుడు? 1,60,000 ఇచ్చాం.
2015లో ఇచ్చారు సార్.
10 ఏళ్ళు ఇచ్చాం. మీదే ఊరమ్మా? ఈ ఊరమ్మా? బంధువులా?
కాదు సార్, ఓటు ఈ
దగ్గరలే
ఊరే.
ఊరని కానీ అవును సార్.
కూతురు కూతురు అవుతుంది.
నీ ఆరోగ్యం ఎట్టుందమ్మా కిడ్నీ ఇచ్చినాక?
ఆరోగ్యం మళ్ళీ ఏకుల్లో మాటలు తెచ్చుకుంటూ రోజుకి ఏవో తలనొప్పి ఈ బీపీలు వేసుకుంటాం. ఆరోగ్యం దాని తర్వాత బాగుంది.
అదే పర్లేదు. నీకు ఒక 6,000 రూపాయలు ఇస్తున్నాం కదమ్మా.
ఇస్తాను బాబు.
బాబుకి ఒక 10,000 రూపాయలు ఇస్తున్నాం.
ఇదివరకు నాకు 5,000 పింఛన్ గతంలో వచ్చేది సార్.
ఇప్పుడు 10,000 చేసాం.
10,000 చేశారు సార్. అప్పుడు కష్టంగా ఉంది.
10,000 చేసాం.
ఇప్పుడు మందులు కొనుక్కోవడం టైంకి ఇంటికి వచ్చేలకే సరిపోతుంది సార్.
కూర్చోమ్మా, కూర్చో తల్లి, కూర్చో.
నాకు 10,000 రావడం వల్ల ఆనందంగా ఉంది సార్.
అన్ని కష్టాలు ఉన్నాయి, ప్రభుత్వానికి కూడా అన్ని కష్టాలు ఉన్నాయి.
అవును సార్.
ఒక్కొక్కటి మీలాంటి వాళ్ళందరినీ సార్ట్అవుట్ చేసుకుంటూ ఎంతవరకు చేయాలో
మాలాంటి కష్టాలు ఉన్న దగ్గర మా దగ్గర చాలా చాలా ఆనందంగా ఉంది సార్ మాకు. ఈ రోజు ముందు రోజే మాకు పండుగ వచ్చినట్టు ఉంది సార్ మాకు.
ఇప్పుడు దగ్గర దగ్గర అదే మన దగ్గర దగ్గర 33,000 కోట్లు ఇస్తున్నాం మీలాంటి వాళ్ళకందరికీ. మొట్టమొదటిసారిగా మనం 10,000 15,000 పెట్టాం, ఇంత మునుపు ఎప్పుడూ లేదు.
అవును సార్.
అవును సార్.
దీనికోసం కావాలని నేను మీకు 10,000, ఇలాంటి వాళ్ళకందరికీ 6,000, మామూలు వాళ్ళకి 4,000 రూపాయలు ఇస్తాను.
మా పిల్లలు కూడా తల్లికి వందనం వచ్చింది సార్.
13,000 వచ్చింది కదమ్మా,
తల్లికి వందనం.
తల్లి తల్లికి
ఇద్దరికి
ఇద్దరికి పడ్డాయి
వందనం.
26,000 పడింది.
సార్ తల్లికి వందనం. అవును సార్.
2,000 రూపాయలు బ్యాంక్ దీనికి స్కూల్ అకౌంట్కి వెళ్ళింది.
అవును సార్. అవును. మాకు సహాయపడ్డాయి సార్ చాలా.
మీ ఇద్దరి వల్ల మీ తల్లికి ఆదాయం వచ్చింది.
స్త్రీ శక్తి కూడా యూజ్ చేసుకున్నాం సార్.
చదువుకోవడానికి
మొన్న
కూడా యూజ్ అవుతుంది సార్.
సింహాచలం వెళ్ళామండి.
లాస్ట్ హాలిడే వెళ్ళాం సార్.
వెళ్ళారా?
హాలిడే వెళ్ళిన తర్వాత మాకు ఈ విషయం తెలిసింది సార్.
1500 మాకు సార్.
చాలా హ్యాపీ అనిపించింది సార్.
మీరు ముగ్గురు వెళ్ళారా సింహాచలం?
నలుగురు వెళ్ళాం సార్.
ఫ్యామిలీ మొత్తం మా పిల్లలిద్దరూ మేము వెళ్ళాం సార్.
మాకు ఇంతకు ముందు 2000 ఖర్చు అయ్యి
పిల్లలిద్దరు, మీరు ముగ్గురు వెళ్ళారు.
నలుగురు వెళ్ళాం సార్.
1500 సేవ్ అయ్యాయి.
వాళ్ళు ఫ్రీగా బస్సులో మీ ముగ్గురు వెళ్ళారు, నువ్వు ఒకరు
ఫ్రీయే సార్.
నాకు ఒక్కడికే
అవును సార్. చాలా హ్యాపీగా
మాత్రం బస్సు పెట్టుకున్నావు.
ఛార్జెస్ సార్, నాకు ఒక్కడికే ఛార్జెస్ సార్.
ఉంది సార్.
25%. ఈసారి అన్ని దేవాలయాల్లో బాగా రష్ ఉంది. దానికి కారణం ఏంటంటే మహిళలు ఎక్కువ వెళ్తున్నారు.
అవును సార్.
ఒకప్పుడు 7 లక్షలు వెళ్ళేవారు బస్సుల్లో, ఇప్పుడు అది 21 లక్షలు అయింది రోజుకి. బాగా పెరిగింది. మీలాంటి వాళ్ళకి మొబిలిటీ వచ్చింది, బాగా వెళ్తున్నారు.
అవును సార్.
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
నెట్ సెంటరే ఉంది సార్ మనకి.
ఇదమ్మా?
మీ సేవ సార్.
నెట్ సెంటర్ ఉంది సార్ మనకి. అప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు సార్ టీఆర్డీఏ వారు మన సేవ అని. తర్వాత గవర్నమెంట్ సర్వీసులు ఆపేశారు సచివాలయం వచ్చిన తర్వాత. దాన్ని అలా రన్ చేస్తున్నాం సార్. మిషన్లు అవి కొనుక్కోవాలి సార్.
కాదమ్మా, ఇప్పుడు అవి ఇంక ఇన్కమ్ రాదు కదా,
వల్ల మాకు ఇన్కమ్ తగ్గింది.
లేదు సార్.
వేరే పని చూసుకోవడం బెటర్ కదా. దాంట్లో ఇన్కమ్ రాదు, ఎందుకంటే అన్నీ ఆన్లైన్లో ఇచ్చేస్తున్నాం, WhatsApp Governance ఇస్తాం, దానివల్ల అది రాదు.
అవును సార్. Net centre. అవును.
ఒకటి నువ్వు ఇంకా వేరే పని ఒకటి చూసుకొని ఇద్దరు పిల్లలు, నువ్వు డ్వాక్రాలో ఉన్నావా?
ఉన్నాను సార్. స్వామి పొదుపు సంఘం ఉంది.
పొదుపు సంఘాల్లో ఉన్నావు.
ఉన్నాను.
ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా,
ఫీజు వస్తుంది సార్.
వస్తుంది.
గ్యాస్ వస్తూ ఉంది, బస్సు ఫ్రీగా ఇస్తున్నాం, రేషన్ ఇస్తున్నాం కొద్దిగా.
బస్ ఫ్రీగా ఇస్తున్నారు సార్.
మీకు మధ్యాహ్న భోజనం బాగా పెడుతున్నారా?
బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగుంది సార్.
సన్న బియ్యం పెట్టారా? సన్న బియ్యం పెడుతున్నారా?
సన్నబియ్యం పెడుతున్నారు సార్.
తినడానికి బాగుందా?
బాగుంది సార్.
ఓకే. నువ్వు చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు?
ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
ఏ ఇంజనీర్ అమ్మా?
Software engineer.
Software engineer. నువ్వమ్మా?
IAS.
IAS అవుతావా? నమ్మకమేనా?
ఇప్పుడు వచ్చే ఇద్దరు పిల్లలు పర్వాలేదు సార్. ఈ స్కూల్లో చదువుతున్నారు గవర్నమెంట్ స్కూల్.
బాగా.
ఇద్దరు పర్వాలేదు సార్.
నీకెవరు చెప్పారమ్మా ఇంజనీర్ కావాలని సాఫ్ట్వేర్?
చెప్పారు ఎవరండి
చెప్పలేదు సార్, నేనే చేస్తాను.
నువ్వే అనుకున్నావమ్మా?
సార్? ఇది మా ఓన్ హౌస్ కాదు, రెంట్ సార్.
గుడ్.
రెంట్.
వీధిలో నెట్ సెంటర్ కూడా రెంట్ అయింది సార్.
అది రెంట్, ఓన్ హౌస్ లేదు.
హౌస్ అయితే లేదు.
ఇప్పుడు ఇల్లు ఒకటి కట్టేయమంటానమ్మా, నేను చెప్తాను. ఇల్లు ఒకటి కట్టేయమంటాం, అందరికి కడుతున్నా.
ఓకే సార్.
ఇప్పుడు ఇల్లు కట్టేయమంటా, ఇల్లు ఒకటి కట్టివ్వాలి, రాసుకోండి మీరు.
మా కష్టకాలంలో ఇప్పుడు కూడా మీరు అండగా ఉన్నారు సార్.
వీళ్ళిద్దరికీ ఒక P4 కింద అడాప్షన్ పెడదాం. వీళ్ళిద్దరిని చదివించి మనం మానిటర్ చేద్దాం. నేను వచ్చిన దానికి గుర్తుగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు. ఈ పిల్లలిద్దరిని వాళ్ళు అనుకున్న చదువు చదివించాలి, అది ఒకసారి వర్కౌట్ చేయండి. ఇంకేంటే
మనకి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు సార్.
ఎడ్యుకేషన్ గురించి నాకు ఇష్టం.
నువ్వు ఆరోగ్యంగా ఉండు, ఊరికే తొందరపడకుండా
Life long medicines.
మందులు వాడుకొని జాగ్రత్తగా ఉంటున్నాను సార్.
మందులు వాడుకొని జాగ్రత్తగా ఉండి పిల్లలు బాగా చదువుకుంటారు, సెటిల్ అవుతారు. నీ కళ్ళ ముందని నీకేం కాదు. నువ్వు కూడా ధైర్యంగా ఉండు, అదేం కాదు. మీరు బాగా చదువుకోండి. మళ్ళా మీ తల్లి కష్టపడకూడదు. మీ నాన్నమ్మ మీ నాన్న కిడ్నీ ఇచ్చింది, అవన్నీ వృధాగా పోకూడదు. మీరు బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని కూడా చల్లగా చూసుకోవాలి. చేస్తారా?
జరగకూడదు ఎప్పుడు నాకు ఏమైనా ఆరోగ్యం పోతే మీరే పిల్లలకి అండగా ఉండాలి సార్.
నువ్వేం భయపడతాయి?
ఎప్పుడు ఎలా ఉంటుందో నా ఆరోగ్యం తెలియదు.
మన ఏం కాదమ్మా, మేము ఉంటాం కదా.
పిల్లల భవిష్యత్తు కోసం నా భయం సార్.
ఏం కాదు, మేమందరం అండగా ఉంటాం. మేము గవర్నమెంట్ ఇదే. ఏమంటామా, ధైర్యంగా ఉండండి. పిల్లలు ధైర్యంగా ఉండండి, బాగా చదువుకుంటే ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండాలి. ఏ బాధపడకూడదు, అన్నీ బాగుంటాయి, నేనున్నా కదా. ఓకే, ధైర్యంగా ఉండు. అన్ని విధాలా మీ కుటుంబానికి న్యాయం జరగాలమ్మా. ఉంటాం, అండగా ఉంటాం. ప్రభుత్వం ఉంది. మీరు ఏం ఎవరు దిక్కులేరు, బాధపడద్దండి. ఈ అమ్మాయికి కూడా వెలుగు కింద మీరు డ్వాక్రా సంఘాల కింద ఈ అమ్మాయిని ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేస్తే ఆ అమ్మాయి చేసుకోగలుగుతుంది వర్కౌట్ చేసి ఆ అమ్మాయికి ఉపాధి, ఈ ఫ్యామిలీకి ఇల్లు, ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి P4 కింద ఒకవేళ కాకపోతే మనమే పెడతాం. మీరు వర్కౌట్ చేసుకొని నోట్ చేసుకోండి. బాగా చదువుకోండి అమ్మా. ఓకే, ధైర్యంగా ఉండమ్మా. బాగా రండి, ఎట్రా ఇవ్వండి, తీసుకోండి. రామ్మా, రండి. మంచి పని చేసావమ్మా, కొడుకు కోసం త్యాగం చేసావు.
చేసాం. ఈ రోజుల్లో ఆ రోజుల్లో కోపాడిపోతే ఈ రోజుల్లో ఉండరు కదా.
ధైర్యంగా ఉండు.
ధైర్యమే మీ దయ కదా.
అదే నువ్వు
మీ దయ మా అదృష్టం. రావడమే చాలా అదృష్టం. ఎందరో మళ్ళీ పడతాను. మీ అదృష్టం పెట్టింది వెంట నోటు అంతా ఉంది.
అందుకే మీలాంటి వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మీ పింఛను 6,000 చేసాం, బాబుకు 10,000 ఇస్తున్నాం, ఈ పిల్లల్ని కూడా చదివిస్తున్నాం.
ఉద్దేశంతో.
గుడ్. ఓకే బాబు, ఇట్రా, మీరిద్దరు రండి. డ్రామా డ్రా. Thank you అమ్మా, గుడ్ లక్. ఓకే అమ్మా, okay అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
Thank you sir. మాకు ముందే దసరా వచ్చింది సార్. దసరా పండుగ మాకు ముందే వచ్చేసింది సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు, అన్ని విధాలు చూసుకో
చాలా సంతోషంగా ఉంది సార్. మా ఊరు రావడం ఎంత అయితే మా ఇంటికి రావడం మరీ ఆనందంగా ఉంది సార్.
నాన్న. మీలాంటి వాళ్ళు పరామర్శించాలని వచ్చా.
Thank you sir. ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you అమ్మా. అన్నీ అయిపోయినాయమ్మా.
బాబు.
సార్.
మొత్తం 70 పెన్షన్ సార్.
70 పెన్షన్లు.
61 ఇచ్చాను సార్. ఇది అయిపోయింది సార్, మిగతా
ఉన్నారా వాళ్ళు?
ఉన్నారు సార్.
బాగున్నాయి సార్. పేరెంట్ టీచర్ మీటింగ్ బాగుంది సార్. నో బ్యాగ్ డే కూడా బాగుంది సార్. మీరు వచ్చిన తర్వాత రోజుకో యాక్టివిటీ చేపిస్తున్నారు రోజు స్కూల్లో. ఎన్విరాన్మెంట్ కూడా బాగుంది. సార్లు కూడా బాగా చెప్తున్నారు సార్.
క్వాలిటీ బాగుందమ్మా ఎడ్యుకేషన్?
బాగుంది sir.
Okay.
Mid day meal కూడా బాగుంది సార్.
ఓకే అమ్మా, thank you అమ్మా.
హౌస్ పట్ట రెడీ చేసాం sir.
Position certificate ready చేసి
పొజిషన్ సర్టిఫికేట్ రెడీ చేసాం.
పొజిషన్ సర్టిఫికేట్ ఏది?
హౌస్
కొత్త హౌస్ సార్.
కొత్తగా హౌస్ అంటే ఇల్లు కట్టాలి కదా?
అది దీనికి హౌస్ శాంక్షన్ చేస్తాం సార్.
శాంక్షన్ చేశారా?
చేస్తాం.
ఇల్లు శాంక్షన్ చేస్తాం సార్. PMAY.
Okay, ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
రేపు చేస్తాం సార్. రేపటికంతా ఇచ్చేస్తాం.
అదే ఇస్తారు. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
3 మంత్స్లో చేసేస్తాం.
3 మంత్స్లో కంప్లీట్ చేస్తారు. ఎంత అవుతుంది దీనికి?
ఇప్పుడు 1.8 lakhs ఉంది సార్.
1 పాయింట్ ఎన్ని రూములు వస్తాయి?
PMAY కింద సార్.
ఎన్ని రూములు వస్తాయి?
సింగిల్ రూము, కిచెన్ ఉంటుంది సార్.
ఒకవేళ 2 రూములు రావాలంటే ఎంత అవుతుంది డిజైన్?
సార్ వర్కౌట్ చేస్తాం సార్. వర్కౌట్ చేస్తాం సార్.
ఒక పని చేయండి, నేను ఇస్తాను. 2 రూములు ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి 2 రూములు డిజైన్ చేసి ఒక ఇల్లు కట్టివ్వండి. ఎంత అయితే అంత పెట్టండి, నేను ఆ డబ్బులు ఇస్తాను. ఓకే రా, పట్టుకోండి. రామా.
ఇంటికి రాము.
ఓకే అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir.
ఓకే.